ఈరోజు కలిగిరి పిహెచ్సిలో రావులకొల్లు విలేజ్లో పందిటి విజయమ్మ అనే ఆశా వర్కర్ విషయమై సర్పంచ్ గారు పనిచేయట్లేదనే కంప్లైంట్ ఇచ్చిన దానివల్ల ఆమె పైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఇలా సర్పంచ్ గారు లెటర్ ఇచ్చారు. దాని మీద ఆశాలు కూడా ధర్నాలు చేస్తున్నారు. దాని మీద కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. గ్రామస్తులు అందరినీ కూడా ఇల్లు ఇల్లు తిరిగి ఎంక్వైరీ చేసాం. అలాగే సిబ్బంది అందరితో కూడా ఎంక్వైరీ చేశాము. ఆశా వర్కర్లు, తర్వాత ఏఎన్ఎంస్ అందరూ మెడికల్ ఆఫీసర్ దగ్గర కూడా తీసుకుంటున్నాం. అందరి దగ్గర తీసుకొని రిపోర్ట్ అంతా కన్సాలిడేట్ చేసి కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. దానిపైన ఈ రిపోర్ట్ అంతా కన్సాలిడేట్ చేసిన తర్వాత ఏ విధంగా అందరు గ్రామస్తులు ఏం చెప్పారు అనేది, స్టాఫ్ ఏం చెప్పారు అనేది అన్నీ తీసుకొని కలెక్టర్ గారు సబ్మిట్ చేసి కలెక్టర్ గారి ద్వారా నెక్స్ట్ ఫర్దర్ యాక్షన్ ఉంటుంది. ఎవరికి అన్యాయం అయితే జరగదు. నేను స్టాఫ్ని, మా దగ్గర పనిచేసే వాళ్ళని పోగొట్టుకోవడం మాకు ఇష్టం ఉండదు. ఖచ్చితంగా అయితే అన్యాయం జరగదని నేను భావిస్తున్నా. డెఫినెట్గా ఈ విధంగా మేము కలెక్టర్ గారితో మాట్లాడి ఫైల్ పుటప్ చేస్తాము. సస్పెండ్ చేయలేదు. సస్పెండ్ ఎందుకు చేస్తాం? సస్పెండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఎవరికి సస్పెన్షన్ లేదు, టర్మినేషనే. ఎవరైనా సరే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఉద్యోగాల్లో సస్పెన్షన్ ఉండదు. రెగ్యులర్ ఎంప్లాయీస్కి సస్పెన్షన్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ టర్మినేషన్ ఉంటుంది. అయితే ఎందుకు అలిగేషన్ వచ్చిందనేది గ్రామంలో జరిగిన విషయాలు అవి.
వరకు లేని అలిగేషన్ వాళ్ళు
ఆయన నేను విహెచ్ఎన్సీ మీటింగ్ పెట్టాను, మూడు విహెచ్ఎన్సీకి నాలుగు విహెచ్ఎన్సీకి ఆమె రాలేదు అని అని చెప్పి ఆ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర మెజారిటీ సభ్యుల దగ్గర సంతకాలు పెట్టి సేకరణ చేసి పంపించారు. అలాగే గ్రామస్తులందరూ సంతకాలు చేసి పంపించారు. వాళ్ళందరిది కాదు, కమిటీలో పది మంది సభ్యులు ఉంటే కోరం ఏడు మంది ఉన్నా అది యాక్సెప్ట్ అవుతుంది కాబట్టి దాని యాక్సెప్ట్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. కానీ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మళ్ళీ రివైవ్ చేసి ఒకసారి టోటల్ పూర్తిగా ఎంక్వైరీ చేసుకురమ్మన్నారు. అందుకనే వేరే వాళ్ళని ఎంక్వైరీ పోవాలా నేనే వచ్చాను. లాస్ట్ టైం ఎంక్వైరీ డిపిఎం అని పంపించాము. తర్వాత దానికి తగ్గట్టు నోటీస్ ఇచ్చాము. నోటీసు కూడా ఆమె రెస్పాన్స్ ఇవ్వలేదు. కాబట్టి ఆమె రెస్పాన్స్ ఇచ్చి ఉంటే పరిస్థితి వేరే ఉండేది. ఆమె అసలు నోటీసు తీసుకోవాలా, రెస్పాన్స్ ఇవ్వలేదు కాబట్టి యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఒక ఇది ఎంప్లాయీ కాదు అసలు, ఆశ అనేవాళ్ళు ఎంప్లాయీస్ కాదు, వాళ్ళు పనికి తగ్గ పారితోషికంతో నియమితం అనేవాళ్ళు. వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారము ఒక గ్రామానికి సంబంధించి సర్పంచి నామినేటెడ్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సర్పంచ్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా పనిచేయాలి. ఇది గవర్నమెంట్ యొక్క నిర్ణయం అవన్నీ. కాబట్టి అందరూ కూడా ఇవి ఈ చెప్పబట్టే ఇవి యాక్షన్ అయితే తీసుకున్నాం. కాకపోతే దాన్ని ధర్నా చేసి వీళ్ళంతా రిప్రజెంటేషన్ చేశారు. మళ్ళీ ఆమె పందిటి విజయం వచ్చి మాకు మళ్ళీ ఆయన న్యాయం చేయండి నన్ను అడగబట్టి మళ్ళీ టోటల్గా కంప్లీట్ మళ్ళీ ఇంకొక ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
మీ విచారణ అనేది బ బహిరంగ
బహిరంగ విచారణ ఎప్పుడు కూడా బహిరంగంగా పరచరు, అది కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది.
అది గోప్యంగా ఉండాలి కదా సార్, కానీ.
కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం. మేము సపరేట్గా విచారణ చేయము, ఎవరిని కూడా బహిరంగ చేయలేదు, అంతా కాన్ఫిడెన్షియల్. అదంతా కూడా కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాను.
సార్ మీరు ముందే.
నేను ఎందుకు ఇస్తాను? ఆయన నెంబర్ కూడా నా దగ్గర లేదు.